ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని మాటలు ధ్యానించడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తల వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. సర్వోన్నతుడా, జీవాధిపతి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. ప్రభువా, మీ సన్నిధిలో మేము మీ మాటను మేము ఆలకిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి బలపరచమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం నుండి దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం నుంచి చదువుతున్నాను. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ప్రియులారా, యేసుక్రీస్తు వారి శిష్యులు యేసుక్రీస్తు వారి సువార్తను బోధిస్తున్నటువంటి దినాల్లో కొద్ది మందిగానే ఉన్నారు. చుట్టూ యూదులు చాలా ఎక్కువ మందిగా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ పరిస్థితులు భయానకంగానే ఉంటాయి యేసుక్రీస్తుని వెంబడించడం అనేది. అటువంటి సమయంలో యేసుక్రీస్తు వారు తన శిష్యులకు, తన యొక్క అనుచరులకు చెప్పిన మాట ఏమిటంటే, చిన్న మంద అన్నారు. అంటే you are a minority. మనకు తెలుసు ఒక సామెత, minority with God is majority. కొద్ది మందిమైనా సరే దేవుడు మనకు తోడుగా ఉంటే మనము ఎక్కువ మంది, ఎందుకంటే దేవుని యొక్క శక్తి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు అనే మాట ఏమిటంటే, చిన్న మంద భయపడొద్దు అంటున్నాడు. ప్రియులారా, సాతానుడు మనల్ని భయపెట్టాలని ఆశపడతా ఉంటాడు. ఆ భయం ద్వారా మనం చేయాలి అనుకున్న దాన్ని చేయకుండా మనల్ని ఆపేస్తూ ఉంటాడు. కానీ యేసు ప్రభు చెప్పే మాట ఏమిటంటే భయపడొద్దు అంటున్నారు. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుని కృప మన మీద ఉన్నప్పుడు, తర్వాత చెప్తున్న మాట మనకు తెలుసు, యేసుక్రీస్తు వారు అనేటువంటి మాట, ఆయన మీకు రాజ్యాన్ని అనుగ్రహించడానికి ఇష్టపడుతున్నాడు. మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. He has the favour to give you the kingdom. ఆయన మీకు రాజ్యాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి తండ్రి మీకు ఉన్నప్పుడు మీరెందుకు భయపడాలి? ప్రియులారా, చాలాసార్లు మన జీవితాల్లో ఉన్న పరిస్థితులను బట్టి మనం భయపడుతూ ఉంటాం. మనం కూడా క్రైస్తవులముగా కొద్ది మందిముగా ఉన్నప్పుడు కూడా, ఒక చిన్న సంఘంగా ఉన్నప్పుడు కానీ, లేకపోతే ఒక చిన్న కుటుంబముగా అందరి మధ్యలో జీవించేటప్పుడు కానీ, లేదా ఒక వ్యక్తిగా నీవు ఉన్నప్పుడు కానీ, కొద్దిగా ఉన్నప్పుడు భయం అనిపిస్తుంది. కానీ మనకు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. దేవుడు కొద్ది కొద్ది వాటి ద్వారానే గొప్ప గొప్ప కార్యాలు సాధిస్తూ ఉంటాడు. గిద్యోను జీవితం మనకు తెలిసిందే. ఆ న్యాయాధిపతుల గ్రంథం ఏడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు మిద్యానీయుల మీదకి గిద్యోనును వెళ్ళమన్నప్పుడు ఒక సైన్యాన్ని సమకూర్చుకొని ఫస్ట్లో గిద్యోను భయపడ్డాడు. అయ్యా, నేను పరాక్రమవంతుణ్ణి ఏంటి, నన్ను అలా పిలుస్తున్నావేంటి అని భయపడ్డాడు. కానీ చివరికి మొత్తానికి దేవుడు చెప్పిన మాట ప్రకారం గిద్యోను ప్రజల్ని పిలిచినప్పుడు ముప్పై రెండు వేల మంది సైన్యం వచ్చారు. శత్రువులు లక్ష ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. ఈ ముప్పై రెండు వేల మంది కూడా ఎక్కువే అన్నాడు దేవుడు. మళ్ళీ ఫిల్టర్ చేస్తే మళ్ళీ తగ్గారు, మళ్ళీ ఫిల్టర్ చేస్తే మొత్తానికి మూడు వందల మంది వచ్చేలాగా చూసుకొని వీళ్ళతో యుద్ధానికి లక్ష ముప్పై ఐదు వేల వేల మందికి వెళ్ళమని మీదకి యుద్ధానికి వెళ్ళమని దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే దేవుడు చిన్న చిన్న వాటి ద్వారానే పని చేయడానికి చూస్తాడు. ఎందుకంటే మనము చిన్నగా ఉన్నప్పుడే, మనం బలహీనంగా ఉన్నప్పుడే దేవుని యొక్క బలము పరిపూర్ణంగా ప్రదర్శించబడుతుంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఒకవేళ నీవు కొద్దిగా ఉన్నావేమో, ఏ స్థితిలో ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడు ఈ మాటలు నీకు వినిపింపజేస్తూ ఉండగా కొద్ది విషయాలతో, చిన్న విషయాలతో, బలహీనమైన వాటితోనే దేవుడు గొప్ప గొప్ప సా కార్యాలు సాధిస్తాడు అన్న సంగతి నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. రెండవదిగా, మనము ఈ లోకంలో కొద్ది మంది అయినప్పటికీ, ఒకవేళ నీ ఉన్న చోట్లో ఒక్క వ్యక్తివే అయినప్పటికీ మనల్ని దేవుడు దేనికి పిలిచాడు? ఈ లోకంలో వెలుగై ఉండమని పిలిచాడు. వెలుగై ఉన్న వెలుగు వెలుగుగా ఉండవలసిన మనం అనేక మందికి మార్గము చూపించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఆ కొండ మీద ఉన్న పట్టణము మరుగై ఉండదు అని మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో పద్నాలుగు నుంచి పదహారు వచనాల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. మనల్ని మనం దాచుకోవడానికి కాదు, కానీ అనేక మందికి వెలుగునివ్వడానికి యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను ప్రకటించడం ద్వారా మాత్రమే కాకుండా మన జీవితాలే ఒక వెలుగుగా ఉండడానికి, ఒక లైట్ హౌస్ లాగా, ఒక చిన్న లైట్ లైట్ హౌస్ ఒక పెద్ద సముద్రంలో ఓడలకి మార్గం ఎలా చూపిస్తుందో అలాగ మనం నిలబడ నిలబడి చూపించవలసిన వారమై ఉన్నాం. ఎంత కటిక చీకటిగా ఉంది అని మీరు అన్న అనుకోవచ్చు, కానీ ఒక మాట మనం చెప్పుకోవాల్సిన మాట ఏంటంటే, ఎంత ఎక్కువ చీకటి ఉంటేనే ఆ లైట్, ఆ వెలుగు అంత ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రియులారా, మా ఒకవేళ మన చుట్టూ అంధకారం అలుకొని అలముకొని ఉన్నా మనం చిన్న మిణుకు మిణుకుమనే దీపమైనప్పటికీ దేవుని వెలుగును ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు అది చుట్టూ అంధకారాన్ని బట్టి మరింత గంభీరంగా కనిపిస్తుంది అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మనము మొట్టమొదటి విషయం నేను చెప్పాలని ఆశపడినటువంటి విషయం ఏంటంటే, దేవుడు కొద్ది వాటి ద్వారానే గొప్ప కార్యాలు చేస్తాడు. రెండవది, మనము ఈ లోకంలో వెలుగై ఉండవలసిన వారమై ఉన్నాము కనుక చిన్న వెలుగైనా సరే, ఎంత కటిక చీకటి ఉన్నా సరే అది ఇంకా గొప్పగా వెలుగుతుంది అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మూడవ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మన జీవితంలో శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు మనం నమ్మకంగా ఉండవలసిన వారమై ఉన్నాం. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ప్రభు చెప్పే మాట ఏమిటంటే, నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు.
నీ శక్తి కొంచెమే, కానీ నువ్వు నమ్మకంగా ఉన్నావు. నా వాక్యం విషయంలో నువ్వు నమ్మకంగా ఉన్నామని ఉన్నావని ఫిలదెల్ఫియా సంఘానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. నిజంగా నీ జీవితంలో ఒకవేళ నువ్వు అనుకున్నవన్నీ సాధించలేకపోతూ ఉండి ఉండొచ్చు, కానీ లేకపోతే నువ్వు శ్రమల్లో ఉండి ఉండొచ్చు, కానీ నీవు కొద్ది వాటిలోనైనా సరే, కొద్దిలోనైనా సరే, బలహీన బలహీనతలోనైనా సరే నీవు దేవుని వాక్యము పట్ల నమ్మకంగా ఉన్నప్పుడు అది దేవుణ్ణి సంతోషపెడుతుంది అన్న సంగతి నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అంతేకాకుండా దేవునికి సాక్షులంగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, మనము సువార్తను ప్రకటించేటప్పుడు అది మన జీవితం ద్వారా కానీ దేవుని వాక్యం ద్వారా కానీ అది అనేక మంది జీవితాల్లో వెలుగునిస్తుందన్న విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, మనం నమ్మకంగా ఉంటే చాలు, దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తాడన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎల్లప్పుడూ కూడా సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారో వచనంలో ఆ, పౌలు చెప్పినట్లుగా, నేను సువార్తను గురించి సిగ్గుపడు వాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదటి యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మనం కొద్ది వారమై ఉండొచ్చు, లేకపోతే మనకి శ్రమలు కలగొచ్చు. సంఘానికి ఈ రోజుల్లో పరిస్థితులు చూస్తుంటే ప్రతి చోట కూడా సంఘానికి ఎన్నో శ్రమలు. కొద్ది మందిమే అనుకుంటున్నాం కానీ, బలహీనులం అనుకుంటున్నాం కానీ మనకు గొప్ప బలవంతుడైన దేవుడు ఉన్నాడు. కనుక సాక్షులుగా జీవిద్దాం, సువార్తను ప్రకటిద్దాం, దేవునికి ఇష్టమైన మార్గాల్లో మనం జీవిద్దాం. ఆ, ఆ, దేవుని మనం కొద్ది మంది అయినప్పటికీ నమ్మకంగా దేవుని వాక్యం పట్ల ఉందాం. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితాల ద్వారా జరిగిస్తాడు అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనకు బలము కొద్దిగా ఉన్నప్పటికీ మనం నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు మన నమ్మకత్వాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు, దాని పట్ల ఆయన ఆశీర్వాదాన్ని ఉంచుతాడు అన్న సంగతి నేను జ్ఞాపకం చేస్తున్నాను. కనుక ప్రియులారా, నువ్వే స్థితిలో ఉన్నావో నాకు తెలియదు. ఒకవేళ నీ ఒక్కడివే ఒంటరిగా ఉన్నాను అనుకోవచ్చు, లేకపోతే సంఘముగా మనం కొద్ది మందిమే ఉన్నాము, ఏంటి మన పరిస్థితి అనుకోవచ్చు. కానీ దేవుడు మనల్ని ఉంచిన చోట మనము వెలుగుగా ఉండాలనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం అన్న సంగతి నేను జ్ఞాపకం చేస్తున్నాను. మనం వెలుగుగా ఉన్నప్పుడు, మనము ఆ విత్తనాలు చల్లినప్పుడు అనేక మంది ప్రభు దగ్గరకు వస్తారు. అది మనం చూడగలగవచ్చు, చూడలేకపోవచ్చు. కానీ దేవుడు మన పని మనం చేసినప్పుడు దేవుడు ఆయన పని ఆయన చేస్తాడన్న సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, చిన్న మంద భయపడకు అనే ప్రభు చెప్పిన మాట మనం గుర్తు చేసుకొని మనం ధైర్యంగా ముందుకు కొనసాగుదాం. ఆ, ఓ- ఆ, మనము కొద్ది మంది ఉండొచ్చు, కానీ దేవుడు మనకు తోడుగా ఉన్నాడన్న సత్యాన్ని గ్రహించి ధైర్యంతో ముందుకెళ్దాం. దేవుడు ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, గొప్ప దేవ, ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ఆలకించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. భయపడొద్దని చెప్పావు, మేము ధైర్యంగా ఉండడానికి సహాయం చేయండి. శ్రమలు వచ్చినా మేము నమ్మకంగా ఉండడానికి కృపనిమ్మని, నీవు మాకు తోడుగా ఉన్నామని ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి సహాయం చేయమని, ప్రతి ఒక్కరిని దీవించమని యేసు దివ్యనామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం సదాకాలం మనందరికి తోడే కాపాడునుగాక. ఆమేన్.